Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ పంపిణీ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి, అంటే పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా ఏపీ సర్కార్ షాకింగ్ న్యూసే ఇచ్చిందండి. అయితే ఆ షాకింగ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలలో కూడా అమలయ్యే మొదటి పథకం NTR భరోసా పథకం. మనం గత రెండు నెలల్లో కూడా ఈ పెన్షన్ పంపిణీ అనేది ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు అయితే చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా షాకింగ్ న్యూస్ అయితే ఏపీ ప్రభుత్వం వారు విడుదల చేశారు. ఆ షాకింగ్ న్యూస్ ఏంటో మనం ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పేదలకు ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. పెన్షన్ల పంపిణీ ఏరివేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గురువారం రోజున ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చాలామంది పెన్షన్లు అందజేసిన సంగతి కింజారపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏపీలో ఉన్న బోగస్ పింఛన్లను ఆయుర్వేద కార్యక్రమం చేపడతామని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజమైన అర్హులకు మాత్రమే సంక్షేమ పథకాలు అందిస్తామని వెల్లడించారు. నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వారిని అందరినీ ఏరివేస్తామని హెచ్చరించారు. అయితే అంతేకాకుండా ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లు ఇండిపెండెన్స్ డే సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారని మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు గత నెల నుంచే పెన్షన్లు ఏవైతే NTR భరోసా పెన్షన్లు ఉన్నాయో దానికి సంబంధించి అర్హులెవరు, అనర్హులెవరు అనేది చేపట్టారండి. సో అనర్హులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా నోటీసులు అనేది ఇచ్చి వారి యొక్క పెన్షన్లు తీసివేయడం జరుగుతుంది. ఒకవేళ అర్హులైతే మీరు నిరూపించుకోవాలని మళ్ళీ చెప్తున్నారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే కనుక వాళ్ళకి మళ్ళీ సదరం స్లాట్ బుక్ చేసుకొని సదరం సర్టిఫికేట్స్ తీసుకొని వాళ్ళు నిజంగానే ఎలిజిబుల్ అని నిరూపించుకోవాలని ఏపీ ప్రభుత్వం వారైతే నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. సో చూసారు కా ఫ్రెండ్స్, మనకు ఈ నెలలో కూడా పెన్షన్లు వెరిఫికేషన్ అనేది జరుగుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.